Khammam Mirchi మార్కెట్లో నిన్న పెద్ద లొల్లి అయింది. మిర్చి మార్కెట్కి పెద్ద ఎత్తున మిర్చి వచ్చింది. దాదాపుగా ముప్పై ఐదు వేలు టిక్కీలు వచ్చాయి. ఇంకా మిర్చి యార్డులో ఒక ఇరవై వేలు మిగిలిపోయింది. మొత్తం యాభై ఐదు వేలు కిటకిటలాడింది. జెండా పాట అయితే జెండా బాగా లేపుతున్నారు. ఇరవై వేల ఎనిమిది వందలు, ఇరవై వేల ఐదు వందలు పెడుతున్నారు. ఆ జెండా పాట పాడిన వాళ్ళు కూడా ఆ డబ్బులు ఇస్తున్నారు లేదు తెలియడం. ఆ వెంటనే పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పదిహేను వేలు పడిపోతా ఉంది మిర్చి ధర. దీంతో రైతులంతా చిర్రెత్తుకొచ్చింది. ఒకవైపు కూలీని పిలుద్దామంటే నాలుగు వందలు, ఐదు వందలు అడుగుతున్నారు. ఒక కింట మిర్చి కోసి యార్డు తీసుకొచ్చి అమ్మడానికే పదివేలు ఖర్చు అవుతూ ఉంది. ఇక పురుగు మందుల ధరలు అయితే చెప్పే పని లేదు. అన్న నల్లతామరకి కొట్టే పురుగు మందుల ధరలు అయితే ఆ రేట్లు చూస్తే వాటికన్నా క్యాన్సర్కి వాడే మందులే తక్కువ రేటు ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో ఇక మిర్చి సాగు కూడా ఎత్తిపోయిందని చెప్పాలి. ఎక్స్పోర్ట్స్ అయితే లేవు. దేశీయంగా అవసరాలకు సరిపడే మిర్చి ఉంది. పంట విస్తీర్ణం పెరిగింది కానీ ఎకరాకి పది క్వింటాల దిగుబడి కూడా ఎక్కడ పెద్దగా కనిపించడం లేదు. సాగునీటి ఖర్చులు కూడా విపరీతంగా పెరిగిపోయాయి. నాగార్జున సాగర్ కాలువ కింద కూడా నీరు లేకపోవడం వల్ల బోర బోవులు బోర్ల కింద కష్టపడి పండించారు. మిర్చినైతే ఫిబ్రవరి అయిపోయింది. ఇక మార్చి ఫిఫ్టీన్ ఇరవై తారీఖు వరకు మిర్చి వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వచ్చే అవకాశం ఉంది. బోర్ల కింద అట్నే నానా పాటలు పడి పండించారు. ఈ పద్నాలుగు వేలు పదిహేను వేలు కూడా రైతులు అమ్ముకుంటున్నారు. ఎందుకంటే గత ఏడాది సీజన్లో పెట్టిన మిర్చికే పెట్టేటప్పుడు పాతిక వేలు ఉంటే ఇప్పుడు అమ్మేటప్పుడు చాలామంది ఎత్తారు, ఇంకా కొద్దిమంది ఉంచారు. వాటిని ఏం చేయాలో అర్థం కావడం లేదు. మళ్ళీ కొత్త పంట, ఈ పంట కూడా పెద్ద ఎత్తున వచ్చింది. కోల్డ్ స్టోరేజ్లో అంటే మరి కూలీలకు డబ్బులు ఇవ్వాలి కదా, రైతులకు కూడా ఇబ్బందులు ఉన్నాయి. వరంగల్ మిర్చి యార్డులోను ఖమ్మంలోను గొడవలు బాగా అవుతున్నాయి. ప్రభుత్వం కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. గుంటూరు మిర్చి యార్డులో మాత్రం అమ్మి వదిలించుకుని వెళ్ళిపోతున్నారు రైతులు. ఇక గొడవ చేసినా గగ్గోలు పెట్టినా రోడ్డు మీద పనుకున్నా ఎండగా చావడం కానీ ఎవడు పట్టించుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇక వచ్చిన వారికి అమ్ముకోవడం, వ్యవసాయం పరిస్థితి ఏం బాగాలేదు కాబట్టి ఏదో ఒకటి చూసుకునే ఆలోచనలో ఉన్నారు. ఇక ఏమీ చేయలేని మా వాళ్ళు మాత్రమే వ్యవసాయంలో కొనసాగే అవకాశం ఉంది. పత్తి అయితే ఇక వచ్చే సంవత్సరం వేసే పరిస్థితి లేదు. ఇక మిర్చి కూడా అదే పరిస్థితి దాపురించింది. మిర్చి ధర కనీసం ఒక ఇరవై వేల ధర ఉండే విధంగా చూడాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు. మిర్చి సాగు విస్తీర్ణం వచ్చే ఏడాది గణనీయంగా తగ్గిస్తే మంచిది. ఈ ఎక్స్పోర్ట్స్ చైనా వాడు అయితే ఇక మిర్చి తీసుకునే పరిస్థితుల్లో లేడు. చైనాకి ఎక్స్పోర్ట్స్ లేకపోతే మన మిర్చి పంట దాదాపుగా ఈ బంగ్లాదేశ్, శ్రీలంకలో అమ్మినా ఒకటే, ఢిల్లీ, ముంబైలో అమ్మిన పెద్ద తేడా ఉండదు. అందువల్ల ఎక్స్పోర్ట్స్ లేకుండా విపరీతంగా పండిస్తే కింట పదమూడు వేలకి, పద్నాలుగు వేలకి, పన్నెండు వేలకి పడిపోతే రైతులు లక్షల్లో నష్టపోయే అవకాశం ఉంది. ఇక కోలుకోలేరు. కాబట్టి మిర్చి పంటని సగం సగం వేసుకుంటే మంచిది రైతులు. నాలుగు ఎకరాలు వేసేవాళ్ళు రెండు ఎకరాలు, రెండు ఎకరాలు వేసేవాళ్ళు ఒక ఎకరం. మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.